హాయ్ అండి, welcome to Telugu cooking culture. ఇవాళ మన ఛానల్లో మన ఇంటి వంటలో మనసు దోచే అసలైన ఆంధ్ర టేస్ట్ రెసిపీ ఒకటి తీసుకొస్తున్నాం. అదే మసాలా వడ పులుసు. బయట క్రిస్పీగా ఉండే వడలు పుల్లగా, కారంగా, తీయగా కలిపిన పులుసులో మునిగితే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేస్తే మీ ఇంట్లో అందరూ ఇక నుంచి మళ్ళీ ఇది చెయ్యండి అని మిమ్మల్ని అడగకుండా ఉండరు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. సో ఇవాళ రెసిపీని మొదలు పెట్టేద్దాం. ముందుగా తయారు చేసుకున్న మసాలా వడని పక్కన పెట్టుకుందాం. అలాగే కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక టొమాటో, రెండు పచ్చిమిర్చి, ఐదు నుంచి ఆరు బెండకాయలు, అలాగే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు. అదేవిధంగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఒక కప్పులో నీళ్లు వేసి అందులో దాన్ని గంట ముందు నానబెట్టి ఉంచుకున్నాం. అదండి ఇవాళ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది లైట్గా హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులో వేసేసుకుందాం. అది మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం నుంచి రెండు నిమిషాలు చక్కగా వేపుకుందామండి. మూత పెట్టేస్తే మనకి ఆ ఉల్లిపాయలు ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ మగ్గుతాయి. ఇలాగా మనకు ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత టూ స్పూన్స్ ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు మీకు టేస్ట్ తగినట్టుగా చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. ఇది వేసుకున్న తర్వాత అందులో ఉన్న పచ్చివాసన పోయే వరకు కలుపుతూ అడుగు పట్టనివ్వకుండా చూసుకుంటే మనకి అది చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇలా ఒకసారి మీరు చూస్తున్న విధంగా చక్కగా కలుపుకుందామండి. ఇప్పుడు అందులో మనం కట్ చేసుకున్న బెండకాయలను వేసేసుకుందాం. మేమైతే ఆరు బెండకాయలని సరిగ్గా సమానంగా రెండు ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాం. ఇలా పులుసులో బెండకాయలు పెద్ద సైజులో ఉంటేనే మనకి అవి తింటున్నప్పుడు చాలా రుచిగా అనిపిస్తాయండి. సో మీరు కూడా ఇలాగే వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకుందాం. కలపకుండా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే ఈ టొమాటోలు చక్కగా మగ్గుతాయండి. ఇప్పుడు అందులో టూ స్పూన్స్ కారం వేసేసుకుందాం. ఈ కారం కూడా ఆప్షనల్ అండి, మీ రుచికి తగినట్టుగా మీరు చూసుకొని వేసుకోండి. ఇలా కారం వేసేసుకున్నాక ఒకసారి ఆ కారం ఈ ముక్కలన్నిటికీ చక్కగా పట్టేలా కలిపేసుకుంటే ఇప్పుడు మనం ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుపుని వేసేసుకుందాం. మీకు కరెక్ట్ మెజర్మెంట్ చెప్పాలంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఆల్మోస్ట్ త్రీ ఫోర్త్ గ్లాస్ నీటిలో గంట ముందే నానబెట్టి ఉంచాం. ఇలా వేసుకోవడం వల్ల ఆ చింతపండు పులుపు బాగా దిగుతుంది. అలాగే గ్రేవీ కూడా మనకి మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది.
ఇది ఒక ఐదు నిమిషాలు ఇలా మరిగిన తర్వాత ఇందులో రెండు చిన్న గ్లాస్ నీళ్లు పూర్తిగా వేసేసుకుందామండి. మనకి ఇది పులుసు కాబట్టి కొంచెం గ్రేవీగా ఉంటేనే ఆ కలుపుకునే తినేటప్పుడు ఆ రుచి అనేది బాగా తెలుస్తుంది. ఈ చింతపండు పులుపు హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వడ ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుందాం.
ఉంది.
దీని ముందు వీడియోలోనే ఈ మసాలా వడ ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా చూపించామండి. మీరు ఆ వీడియో చూస్తే ఈ వీడియో మీకు సగం చేసేసుకున్నట్టే. సో ఇలా మసాలా వడ వేసేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ చక్కగా ఉడకనిస్తే మనకి ఇలా మంచి ఎసరు వస్తుందండి.
ఇప్పుడు
ఇందులో మనం ఒక గుప్పెడు కొత్తిమీర, అదేవిధంగా ఒక ఐదు నుంచి ఆరు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుని ఒక్క అర నిమిషం సేపు స్టవ్ను అలా హై ఫ్లేమ్లో ఉంచి కట్టేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండి చాలా సింపుల్గా చేసుకునే అది పాతకాలం పద్ధతిలో ఉండే మసాలా వడ రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి.
ఈ రెసిపీ
రెసిపీ చేసుకోవడానికండి మనకి మ్యాక్సిమం పదిహేను నిమిషాల కన్నా ఎక్కువసేపు పట్టదండి. సో ఇది మీరు తప్పకుండా ట్రై చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఎందుకో చెప్పనా, ఇది ఎంతో క్రిస్పీగా ఉండే ఈ మసాలా వడ అలాగే పులుసులో ఉండే పరిమళం కలిసి ఉంటాయి కాబట్టి తింటే చాలా కమ్మగా ఉంటుందండి. సో మీ వంటింటి కిచెన్లోనూ ఇదే గుమగుమలాడే పులుసు చేసుకొని అది ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మీ ఇంట్లో ఇది ఎవరుగా ముందుగా తిని నచ్చిందో కూడా మాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఇంటి వంటల ప్రయాణం కొనసాగాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రుచితో, మరో జ్ఞాపకంతో మరొక రోజు మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మీ వంటగది ఎప్పుడూ ప్రేమతో పరిమళించాలని కోరుకుంటూ మీరు ఎంతగానో అభిమానించే Telugu Cooking Culture నుంచి సెలవు.